హాయ్ అండి, చాలామంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు కుట్టు అనేది తిన్నగా రాక, అదేవిధంగా ప్లస్ గుర్తు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పే టిప్స్తో కనుక ఒకసారి అయితే కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ప్లస్ గుర్తు కూడా నీట్గా వస్తుంది. ప్లస్ గుర్తు రావడంతో మాత్రాన ఫిట్టింగ్ పోతుందని అనుకోవద్దండి, అది ఖచ్చితంగా మీకు కరెక్ట్గానే వస్తుంది, ప్రాబ్లం ఏముండదు. కానీ చూసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ బాగున్న వాళ్ళు కుట్టినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, హ్యాండ్స్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం లైనింగ్ తోటి. పైపింగ్ కూడా వేసుకున్నాను, వైట్ కలర్ పైపింగ్ అనేది. ఫ్రంట్ ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు ఇలా మిడిల్లో ఒక టక్క పెట్టేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది వచ్చేసి మన వైపుకి స్టిచ్ చేస్తున్నానండి. ఇలాగా పాదం ఇంచి అయితే ఉండాలండి ఖచ్చితంగా. తర్వాత వచ్చేసి మన ఫ్రంట్ వైపుకి ఇలా ఫ్రంట్ వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడా కూడా సాగదీయకూడదండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ అనేది పోతుంది, ముడతలు ముడతల కింద వస్తాయన్నమాట. తర్వాత ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, తర్వాత ఇది కూడా ఇలాగ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత ఇంకొక జాయింట్ దగ్గర రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సాగదీయకూడదండి, సాగదీస్తే మనకి ముడతల కింద వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న ముడతలు వస్తాయి, అది వేసుకున్న తర్వాత కనిపిస్తుంది. కుట్టేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఏదైనా సరిపోకపోతే జాయిన్ చేసుకోవాలి తప్ప సాగదీసి కుట్టకూడదు. చాలామంది చాలామంది కాదు, నేను కూడా అంతే, నేర్చుకునేటప్పుడు చంక దగ్గరికి సరిపోవట్లేదని చెప్పేసి హ్యాండ్ని లాగ సాగదీసి కుట్టేదాన్ని. ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలిసేది కాదు, ముడతలు మాత్రం ముడతల కింద ఉండి అదొక రకంగా ఫిట్టింగ్ అనేది వచ్చేదనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి, ఇలా టాప్గా చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఏమైనా పోగుల్లాగా ఉంటే తీసేసుకోండి, లేకపోతే లాగినట్టు వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి.
అయిపోయింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దామండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. చేస్తే మాత్రం కొంచెం ఫిట్టింగ్ అనేది మార్పులు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు ఇస్తాం కదా, దానివల్ల ఫిట్టింగ్ మారే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇక్కడ మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు కూడా పైన షోల్డర్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకొక కుట్టు వేసేసుకోవాలి. ఇలా నీట్గా రావాలి కుట్టు అనేది. అయిపోయిందండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని కట్ చేసేద్దాం. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్. ఈసారి అయితే ఆది బ్లౌజ్తో పని లేదు, ఆల్రెడీ మనం వన్ సైడ్ కుట్టేసి ఉంచుకున్నాం కదా, దీంతో మనం ఈజీగా స్టిచ్ వేసేయచ్చు. చూడండి, హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు, ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసేయండి.
ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తుందో. సేమ్ కలర్ కాబట్టి కనిపించట్లేదండి. ఆపోజిట్ కలర్ తోటి కుట్టుంటే మీకు ఈజీగా కనిపించింది, కానీ మనం బ్లౌజ్ సేమ్ కలర్తోనే కుడతాం కదా, కానీ ఫిట్టింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. నేను స్లోగా చూపిస్తున్నాను ఎందుకంటే మీకు అర్థం కావాలని. చూడండి ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది చూసారా. మూడు స్టిచ్చెస్ ఎంత ఈక్వల్గా వచ్చినాయి. ఇలా వస్తేనే బ్లౌజ్ అనేది చూడడానికి బాగుంటుంది, నీట్ ఫినిషింగ్గా. అదేవిధంగా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో సైడ్ జాయింట్ అనేది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.